అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS జాతీయ కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం, వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకు దారదత్తం కాకుండా కాపాడుకోవడం కోసం మే 8న డిమాండ్ డేగా ప్రకటించింది. ఈ వెలుగులో ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైన మన ముఖ్య అతిథి పెద్దలు ఆర్థికవేత్త పాపారావు గారికి, అట్లాగే మన సంఘ అధ్యక్షులు రంగన్న, కామ్రేడ్స్, ప్రజా సంఘాల నాయకులు, హాజరైన మన రైతు కూలీ సంఘ ఐక్య రైతు సంఘ నాయకులు అందరికీ పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. పాపారావు గారు చెప్పినట్లు వ్యవసాయ రంగం గ్రామీణ ప్రాంతం ఇవాళ ఎన్ని ఇబ్బందులకు గురవుతా ఉంది, ఎంత నష్టానికి గురవుతా ఉంది అనేది ఒక్కసారి మనందరికీ వివరించారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మోడీ సర్కార్, ప్రధానమంత్రి మోడీ మన్ కీ బాత్ అని చెప్పేసి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ మన్ కీ బాత్లో వ్యవసాయ రంగం 5% అభివృద్ధి అయిందని, 50 బిలియన్ అమెరికన్ 50 బిలియన్ డాలర్ల విలువ చేసే డాలర్ల ధాన్యాన్ని ఎగుమతి చేసిందని, మన వ్యవసాయ రంగం చాలా గొప్పగా ఉందని సెలవిచ్చారు. అంతేకాదు, నూతన వ్యవసాయ మార్కెట్ విధాన పత్రంలో ముందు మాటలో కూడా ఈ మాట మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నాను, అయ్యా, మసిపూసి మారేడుకాయ చేయడానికి నీ లెక్కలు చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మాత్రం ఎవరు నమ్మరు. వ్యవసాయంతో అనుబంధం లేని ఉద్యోగులు లేదా ఇతర వ్యాపార వర్గాలు నమ్మొచ్చు. వాస్తవ పరిస్థితి ఈరోజు నిజంగానే వ్యవసాయ రంగం అభివృద్ధి అయితే 80 కోట్ల మంది తెల్ల రేషన్ కార్డులు తీసుకొని లైన్లో నిలవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? అంతేకాదు, 24 గంటలకు 200 మంది చొప్పున వ్యవసాయ కూలీ వ్యవసాయాన్ని వదిలి ఇవాళ వలస బాటలు ఎందుకు పడుతూ ఉన్నారు? భూమిని వదిలిపెట్టి ఎందుకు పోతా ఉన్నారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాదు, 4 సంవత్సరాల్లో 45,000 మంది రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పేసి మనం అడగాల్సిన పరిస్థితి, అడగాల్సిన ప్రశ్న మన ముందుంది. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో మనం తప్పనిసరిగా ఖచ్చితంగా ఆలోచిస్తే రోజుకు 30 మంది చొప్పున రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అయ్యా, అన్న చెప్పినట్లు msp నిర్ణయించడానికి, msp అంటేనే వ్యాపార వర్గాలకు వ్యతిరేకం, కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకం. వాళ్ళు ఏమంటున్నారంటే 118 లక్షల కోట్ల రూపాయలు msp అమలు జరిపితే అవసరం వస్తుంది, ఇంత బడ్జెట్ ఎక్కడిది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాస్తవికతకు దూరం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. చాలామంది నిపుణులు, చాలామంది పెద్దలు లెక్కలు చెప్తా ఉన్నారు. కేవలం 26,000 కోట్ల రూపాయలు మాత్రమే ఈ రోజున్న 23 పంటలు ఏదైతే msp ఇస్తా ఉందో 26,000 కోట్ల రూపాయలు మాత్రమే ఈ రోజు దీనికి ఈ బడ్జెట్లో 4% మాత్రమే కేటాయిస్తే సరిపోతుంది అని చెప్పేసి మన వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ రకంగా ఈ రోజు చూసుకున్నప్పుడు ఈ 4% బడ్జెట్లో కేటాయించడానికి ఎందుకు చేతులు రావట్లేదు అని అడుగుతా ఉన్నాను. 65% పైగా వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్న ఈ రంగాన్ని ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? అయ్యా, 26,400 కోట్లు msp కేటాయించడానికి నీకు చేతులు రావట్లేదు, కానీ మొండి బకాయిల కింద బ్యాంకుల రుణాల్ని 16 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకు ఎందుకు రద్దు చేస్తామని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉందా లేదా? ఇది కేవలం వ్యవసాయ రంగం, రైతులంటేనే నేను మనకి బాతలు చెప్తారు, రైతులంటే నాకు చాలా ప్రేమ, రైతాంగానికి నేను పెద్ద పీట వేస్తాను, నీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వామినాథన్ కమిషన్ సిఫారసులు ఎంఎస్పిని అమలు చేసి రైతాంగానికి రెండింతల ఆదాయం తెచ్చిపెడతానని చెప్పేసి హామీ ఇచ్చిన ఈ మోడీ ఇవాళ మనం అడగాలి, అయ్యా ఒకనాడు ఎక్కడైనా మన కుటుంబాల్లో పెళ్లి సంబంధాలు చూసినప్పుడు మీకు ఎంత భూమి ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది అని అమ్మాయిని చేసుకునే వాళ్ళు అడిగేవాళ్ళు. కానీ ఈరోజు వ్యవసాయం చేస్తున్నారా, అమ్మో మేము మీకు పిల్లల్ని ఇవ్వలేం, ఎందుకంటే గ్యారంటీ లేదు, ఉద్యోగం ఉందా, సాఫ్ట్వేరా అని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. అంటే మన వ్యవసాయ రంగం మీద ఈ పాలకులు ఎంత ఘోరంగా, ఎంత వ్యతిరేకంగా కార్పొరేట్ అనుకూల విధానాలను రూపొందించడం వల్ల కొనసాగుతుంది. మరోపక్క అమెరికా వాణిజ్య ఒప్పందాలు ఏకపక్షంగా కొనసాగిస్తూ ఈరోజు అమెరికాతో పోటీ పడదామంటాడు. కుంటి కాళ్ళు ఉన్న వాళ్ళని రెండు కాళ్ళు మంచుకున్న వాళ్ళతోని పోటీ పడితే ఎవరు గెలుస్తారో పోటీ పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా మనం చెప్పొచ్చు. అమెరికాలో వ్యవసాయ రంగానికి అన్ని సబ్సిడీలు ఇస్తుంది. అక్కడ అనేక బడ్జెట్ని వ్యవసాయ రంగం మీద కేటాయిస్తుంది. మన దగ్గర ఇలా పురుగు మందుల నుంచి మొదలుకొని ఎరువుల వరకు, విత్తనాల వరకు ఉన్న సబ్సిడీని తొలగించి ఉత్పత్తి ఖర్చులు పెరిగే విధంగా చేస్తూ వాళ్ళతో పోటీ పడాలని చెప్పేసి మాట్లాడితే అర్థం పర్థం ఉందా అని అడుగుతా ఉన్నా నేను. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో మనం అందరం ఏదైతే మూడు రైతు వ్యతిరేక ఆదాని అంబానీ అనుకూల చట్టాల్ని వెనక్కి కొట్టగలిగామని చెప్పేసి మనం అందరం అనుకున్నాం. మరో రూపమే ఈరోజు నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని తీసుకొచ్చి 7,000 మార్కెట్లను రద్దు చేసి కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న మోడీని మనందరం కూడా, బీజేపీ సర్కార్ని మనం వ్యతిరేకించి మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని మనందరం గుర్తించాలి. అదే సమయంలో కాంగ్రెస్ ఆనాటి అధ్యక్షుడు ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు 6 గ్యారంటీలు, 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ. ఈ 6 గ్యారంటీల్లో కామారెడ్డి డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్ ఒక్కసారి పరిశీలిస్తే, ఒకసారి ఆలోచిస్తే 6-7 పంటలకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ప్రకటిస్తానని, నేను ఇస్తానని హామీ ఇవ్వడమే కాదు, రైతు బంధు 10,000 2 పంటలకు నేను అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తాను. అట్లాగే రుణమాఫీ 1,00,000 రూపాయలు కాదు, నేను 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రద్దు చేస్తాను అని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రైతు బంధు 15,000 మాట అటుంచి 12,000కే కుదించి ఈరోజు 4 ఎకరాల రైతులకు మాత్రమే, 4 ఎకరాల రైతులకు మాత్రమే పరిమితం చేసి అనేక టెక్నికల్ ఇబ్బందులు కలిగించి అందరికి ఇవ్వకుండా పోతా ఉన్నాడు. అట్లాగే 2 లక్షల రుణమాఫీ ఏం చేశావురా బాబు అని చెప్పేసి అంటే దాదాపు 40 నుంచి 45% వరకే ఈరోజు ఇచ్చి చేతులు దులుపుకొని నాకు చేత కాదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రకంగా ఈరోజు ఇచ్చిన గ్యారంటీల్ని అమలు చేయాలని చెప్పేసి పోరాడుతూ ఉంటే టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధర్నా చౌక్ ఎత్తేశారు. మంత్రులు వస్తే జిల్లాల్లో ముందస్తు అరెస్టులు చేస్తా ఉన్నారు. నేను అధికారంలోకి వస్తే ఇవి ఉండవన్నారు. కానీ ఈరోజు ఏ జిల్లాకి ఏ మంత్రి వచ్చినా అఖిల భారత ఐక్య రైతు సంఘం నాయకుల్ని, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ నాయకుల్ని, ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని ముందస్తు అరెస్టులు చేయడానికి పూనుకుంటున్నారు. టిఆర్ఎస్ కు రేవంత్ రెడ్డి హామీల గ్యారంటీకి ఏమైనా తేడా ఉందని అడుగుతా ఉన్నాను. నిన్న ఉద్యోగుల్ని అశేష ప్రజానీకానికి తగాద పెట్టే విధంగా ఉద్యోగుల్ని ఈరోజు శత్రు రూపంలో తాల్చే విధంగా అయ్యా 18,000 కోట్ల ఆదాయం ఉంది, ఇంతకన్నా ఎక్కువ ఆదాయం లేదు, నన్ను చంపుతారా, నరుక్కుంటారా, తింటారా, మీరే చెప్పండి, లేదంటే 10 లక్షల మందిని తెస్తాను, ఏ సంక్షేమ పథకాల్ని రద్దు చేసి మీకు ఇవ్వాలను అని చెప్పేసి రేవంత్ రెడ్డి అడుగుతున్నాడంటే ప్రజల మధ్య వైరుధ్యాల్ని, ప్రజల మధ్య, ఉద్యోగుల మధ్య, ఉద్యోగులు శత్రువులుగా చేయడానికి, మొత్తం సమస్యని డైవర్ట్ చేయడానికి డైవర్ట్ పాలిటిక్స్ చేయడం అనేది సమంజసమైనది కాదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ సమయంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం పైన పెద్ద బాధ్యత ఉంది. ఒకవైపు అనేక పోరాటాల మూలంగా వ్యవసాయ రంగంలో యంత్రాల పరికరాల మూలంగా ఉపాధి కోల్పోతుంది, కొనుగోలు శక్తి పడిపోతుంది అని చెప్పేసి ఉపాధి హామీ పథకాన్ని ముందుకు తీసుకొచ్చి 1,00,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తే రాను రాను రాజుగారి గుర్రం గాడిదైనట్లు 2014 తర్వాత మోడీ సర్కార్ ఏ విధంగా ఈ ఉపాధి హామీ పనులకు చరమగీతం పాడాలి అని చెప్పేసి ఆ రోజు రూపొందించిన చట్టంలో ఉన్నదానికి సవరణలు పెట్టి ఈ ఉపాధి హామీ పనుల్లో యంత్రాలను ప్రవేశించే విధంగా తీసుకురావడం, అట్లాగే ఆ వేతనాలు నువ్వు చేసే చట్టాన్ని నువ్వే ఉల్లంఘించే విధంగా కనీస వేతనం చట్టాన్ని అమలు చేయకుండా ఇలా ఎండలో పనిచేస్తుంటే 60 రూపాయలు 70 రూపాయలు పడుతుంది. ఇది మరీ అన్యాయం. అందుకనే మన సంఘం 200 రోజు పనిదినాన్ని దినసరి వేతనం 600 రూపాయలు నిర్ణయించాలని మన సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ఉపాధి హామీ పథకాన్ని మనం రక్షించుకోవడానికి ఈ ఉపాధి హామీ పథకంలో ఈరోజు ఎండ దెబ్బకు, వడదెబ్బలకు చనిపోయిన కుటుంబాలకు కనీసం చట్టంలో పేర్కొన్నట్లుగా ఆర్థిక సాయం ఈ ఉపాధి హామీలో చట్టంలో పేర్కొన్నట్లుగా పనిలో జరిగిన ప్రమాదాలకు గాయాలైతే మందులు కానీ చికిత్స కానీ పూర్తిగా ఉచితంగా చేయాలి. కానీ ఇక్కడ అదేమి చేయకుండా ఈరోజు చట్టాన్ని తూట్లు పరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. అందుకనే ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవడానికి, పని దినాలు పెంచుకోవడానికి, దినసరి వేతనం 600 రూపాయలు సాధించుకోవడానికి పోరాటమే మార్గం. అదే సమయంలో ఏదైతే ఈరోజు వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్ మనం పొందుతూ ఉన్నాం, రేపు కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సవరణ బిల్లు తీసుకొచ్చి మెడ మీద కత్తి పెట్టినట్లుగా రాష్ట్ర ప్రభుత్వాలకు, ఎందుకంటే వ్యవసాయ రంగమే రాజ్యాంగం చెప్పింది రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ఉంటుందని ఉందని ఉంటుంది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల హక్కుల్ని లాగేసుకొని ఆదేశిస్తుంది, పాటించమంటుంది. దీన్ని మనం ప్రజాస్వామికవాదులందరినీ, రైతాంగాన్ని, కార్మికుల్ని మనం సమీకరించాలి. మరోవైపు మే 20వ తేదీన దేశవ్యాప్త సమ్మె, మే 20వ తేదీన గ్రామీణ బంధు కార్యక్రమాన్ని కూడా సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది. ఇది అనేక పోరాటాల మూలంగా, అనేక త్యాగాల మూలంగా సాధించుకున్న కార్మిక చట్టాల్ని కార్పొరేట్ శక్తుల్ని, విదేశీ వ్యాపార వర్గాల్ని ఆకర్షించుకోవడానికి, వాళ్ళకి సేవ చేయడానికి చట్టాన్ని రద్దు చేసి 4 కోళ్లుగా తీసుకొచ్చి సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేసి ఈరోజు తన కార్పొరేట్ అనుకూల వైఖరిని ప్రదర్శిస్తున్న బీజేపీకి వ్యతిరేకంగా ఐక్య ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అదే 20వ తేదీ సార్వత్రిక సమ్మె. మన వ్యవసాయ రంగాన్ని కూడా కాపాడుకోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో అఖిల భారత ఐక్య రైతు సంఘం మనం ఉద్యమించాలి. ఈ ఎస్కేఎం తో భాగస్వామ్యంగా మనం చురుకైన పాత్రను పోషించి ఈ సంఘాన్ని గ్రామీణ ప్రాంతాల్లో పటిష్టం చేయాలని, గ్రామ గ్రామాన మోడీ సర్కారు వివరిస్తున్న అసలు సమస్యల నుంచి డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి, పక్కదారి పట్టించడానికి ఇవాళ అనేక ఘటనల్ని చేస్తా ఉంది. మతాన్ని, కులాన్ని ముందు వరుసలో పెట్టి ప్రచారం చేస్తూ ప్రజల్ని విభజించి ఆ బ్రిటిష్ వాడు లాగా పాలించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే చావు తప్పి కళ్ళు లొట్ల పోయినట్టుగా బొటాపటిన వస్తే చంద్రబాబు నాయుడు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ప్రాణం పోశారు. రేపు ఇది కాదు, దేశభక్తి అంటే ముస్లింలు వ్యతిరేకించడం, దేశభక్తి అంటే క్రిస్టియన్లు వ్యతిరేకించడం. అయ్యా మేము ఒకటి అడుగుతా ఉన్నాం, రైతు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ 4 సంవత్సరాల్లో 43,000 మంది ఆత్మహత్యలు చేసుకున్న దాంట్లో 98% హిందువులే ఉన్నారు. మరి దీనికి కారణం ఎవరు అడుగుతా ఉన్నాం. ఇలా నిరుద్యోగ సమస్యని నువ్వు పరిష్కరించట్లేదు. యువత ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటుంది హిందువులే కదా, మరి నువ్వు ఏ దీన్ని తీసుకొస్తున్నావు అని చెప్పేసి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో అఖిల భారత స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో మన సంఘం ఈరోజు 8వ తేదీన డిమాండ్ డేగా పాటిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఇప్పటికే అన్ని మండలాల్లో, అనేక గ్రామాల్లో, వందల గ్రామాల్లో మనం కరపత్రాల ద్వారా, గ్రూప్ మీటింగ్ల ద్వారా, ఎంఆర్ఓలకు మెమోరాండాలు ఇచ్చి, కలెక్టర్లకు మెమోరాండాలు ఇచ్చి మనం ఈ కార్యక్రమాన్ని ఈ 8వ తేదీకి చివరికి మనం వచ్చాం. అనేక జిల్లాల నుంచి వచ్చిన రైతు కూలీలకు, ప్రజా సంఘ కార్యకర్తలకు అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం తరఫున విప్లవ అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి లాల్ సలాం చేస్తూ ముగిస్తా ఉన్నాను. అఖిల భారత ఐక్య రైతు సంఘం MSP guarantee చట్టాన్ని, MSP guarantee చట్టాన్ని.